ప్రభాస్ గాయపడ్డారన్న వార్తలు ప్రస్తుతం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. ఆయన ప్రస్తుతం దర్శకుడు hanuraghavapudi దర్శకత్వంలో రూపొందుతున్న ఫౌజీ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ సందర్భంగా ఓ కీలక సన్నివేశం కోసం గుర్రపు స్వారీ చేస్తుండగా ప్రభాస్ కింద పడినట్లు సమాచారం. గాయపడిన వెంటనే యూనిట్ సభ్యులు చికిత్స అందించినట్లు తెలుస్తోంది. అయితే గాయం పెద్దది కాదని, చిన్నపాటి ఇంజరీ మాత్రమేనని సినీ వర్గాలు చెబుతున్నాయి. దీనిపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. విజయవాడలో ఇండోర్లో జరుగుతున్న షూటింగ్ సమయంలోనే ఈ ఘటన జరిగినట్లు సమాచారం. పాన్ ఇండియా స్టార్గా భారీ ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న ప్రభాస్ ఈ సినిమాలో మరో కొత్త అవతారంలో కనిపించబోతున్నారు. ఈ చిత్రంలో మిత్రన్ చక్రవర్తి, అనుమల్ వర్మ, ఇంద్రజ, భావనందర్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే విశాఖ లొకేషన్స్లో షూటింగ్ పూర్తి చేసిన యూనిట్ సినిమాను తెలుగు పాటు తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ, బెంగాలీ భాషల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. దసరా సందర్భంగా ఫౌజీను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే లక్ష్యంతో చిత్ర బృందం పనులు వేగవంతం చేసింది.